బతుకమ్మ శుభాకాంక్షలు. మా బొంతుపల్లి గ్రామంలో మహిళలందరం కలిసి సద్దుల బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు పువ్వులను తీసుకొచ్చి బతుకమ్మను పేర్చుకొని చిన్న పెద్ద అందరము సంబురంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. పువ్వులను మనము పూజ కోసం ఉపయోగించుతాం, కానీ పువ్వులనే పూజించే ఈ గొప్ప బతుకమ్మ పండుగ జరుపుకోవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇంకా బతుకమ్మ పండుగలో సత్తుపిండులు అన్నీ చేసుకొని ఒకరికొకరం పంచుకొని ఆనందంగా జరుపుకుంటున్నాం. ఏ పండుగకు ఇంతమందిని ఒక దగ్గర చేరుకోము, కానీ బతుకమ్మ పండుగకు మాత్రము అందరం ఒకే దగ్గర జరుపుకోవడము చాలా గొప్ప గొప్పదైన ఈ బతుకమ్మ పండుగ మా మహిళలందరికీ చాలా అందరము అమ్మవారి ఇంటికి వచ్చి జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మా బొంతుపల్లి గ్రామంలో మా గ్రామ పెద్దలందరూ మాకు బతుకమ్మ ఆడుకోవడానికి గ్రౌండ్ను, లైటింగ్స్ అండ్ డీజే ఇవన్నీ ఏర్పాటు చేయడం వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలియ. ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా ఇంకా వాళ్ళు మా గ్రామ పెద్దలందరూ మాకు ఇంకా సహాయం, మా మహిళలకు తోడుగా నిలుస్తూ మంచిగా గొప్పగా చేయాలని అందరం కోరుకుంటున్నాము.
పేరు చెప్పండి.
నా పేరు సాగరిక. గ్రామంలో ఇక్కడ మా పుట్టిల్లు, మా పుట్టింట్లో ఇంత గొప్పగా జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా. ఫోర్ ఛానల్ వాళ్ళకి మరియు మహిళలందరికీ, తెలంగాణ మహిళలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Thank you, thank you so much.
శుభాకాంక్షలు. గ్రామము బతుకమ్మ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు సద్దుల బతుకమ్మ తీరొక బతుకమ్మ తీరొక పూలతో బతుకమ్మను చేసుకొని బిడ్డలు బతుకమ్మలు అందరూ ఎంతో రంగరంగ వైభవంగా ఆడుకుంటూ పాటలు సంతోషంగా ఉన్నాము. సద్దులు అంటే సత్తు పిండితో తయారీ కాదు, పిండి వంటలతోటి సత్తు, గోధుమ సత్తు, ప్రతి ఒక్క సత్తు ఎవరి ఇష్టం అయితే వాళ్ళు చేసుకుంటారు. పిండి వంటలు, గారెలు, బూరెలు. మాకు గ్రామ పెద్దలు.
చెట్టు చెట్టు ఉయ్యాల, తిరుగుతూనే ఉన్నారు ఉయ్యాల. గుట్ట గుట్ట పళ్ళు ఉయ్యాల, తిరుగుతూనే ఉన్నారు ఉయ్యాల. అడవిలో ఉండేటి ఉయ్యాల, తంగేడు కొమ్మ ఉయ్యాల. గుండ్రంగా ఉండేటి ఉయ్యాల, పువ్వు ఉయ్యాల. గట్టుకు ఉండేటి ఉయ్యాల, గన్నేరు పూలు ఉయ్యాల. చెటి ఉయ్యాల, గన్నేరు పూలు ఉయ్యాల.